ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలకు సత్వర పరిష్కారం చూపాలని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు సంబంధిత అధికారులకు ఆదేశించారు. మంగళవారం బుట్టాయిగూడెం ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన జనవాణి కార్యక్రమానికి ఏజెన్సీ ప్రాంత నలుమూలల నుంచి ప్రజలు భారీ స్థాయిలో తరలివచ్చి తమ సమస్యలపై అర్జీలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ప్రజల నుంచి నేరుగా విడతలు స్వీకరించి వాటిపై వెంటనే చర్యలు తీసుకునేలా అధికారులను అప్రమత్తం చేశారు. ప్రజల సమస్యలకు పరిష్కారం చూపే దిశగా అధికారులు సమన్వయంతో ముందుకు సాగాలని సూచించారు. పెన్షన్లు, గృహ నిర్మాణం, రహదారులు, మౌలిక వసతులు తదితర అంశాలపై ప్రజలు పెద్ద సంఖ్యలో అర్జీలు సమర్పించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ప్రజలు సాదర స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శులు Karatam Sai, Gaddamanugu Ravikumar, greenery beautification director Padam Krishna, Janasena మండల అధ్యక్షుడు బుచ్చిరాజు, ఐటీడీఏ పీఓ రాములు నాయక్, కూటమి నాయకులు Mogaparthi Sombabu, I T coordinator A V G S N Naidu, Singamsetti Manohar, Teegala Gopalakrishna, Gurajala Venkateswararao, Yedukondalu, Gummadi Ramesh, Suribabu, Chiranjeevi, Undurthi Raju, Kattupalli Raja, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏడు మండలాలకు సంబంధించి జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఏంటి చెప్పండి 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 నా నా చెప్పండి.
వారానికి మంగళవారం రోజు ఆ మండల కేంద్రంలో ఈ జనవాణి కార్యక్రమం మా నాయకులతో, కుటుంబ నాయకులతో, అలాగే అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగస్తులతో ఈ జనవాణి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ఏమంటే మనము సదరం దానికి సర్టిఫికెట్ చేపించాలి. కూర్చోమ్మా కూర్చోమ్మా. నేను నేను చెప్పేది అది సదరము కాదు,
దీని ద్వారాగా ఆ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల సమస్యలు కానీ, లేకపోతే ఆ గ్రామంలో ఉండేటువంటి మౌలిక సదుపాయాల గురించి కానీ, లేకపోతే ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యని అడిగి తెలుసుకొని అర్జీల రూపంలో రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత నలభై ఐదు రోజులకి ఆ సమస్యను పరిష్కరించే దిశగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
మళ్ళా మళ్ళా ఆ ట్రైనింగ్ పోవాలి. సదరం అనేది చెప్పేది సదరం అనేది కొన్నిసార్లు పర్మిషన్ అంటే రిజిస్ట్రేషన్ మన కింద నుంచి హాస్పిటల్ నుంచి పంపించాలి.
దీని ద్వారాగా ప్రజలందరూ కూడా జనవాణి కార్యక్రమంలో మీ యొక్క సమస్యల్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కరించే దిశగా అధికారం యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమై ఈ ఈ సమస్యని పరిష్కరిస్తారు.
అక్కడ రిజిస్ట్రేషన్ అయిపోయింది, బయట పంపారు. ఈసారి కొద్దిగా పంపిస్తే గ్యారంటీ చెప్పి మా చెప్పండి, కానీ కంటికి ఫార్టీ పర్సెంట్ ఉండాలి.
అలాగే ఈ రోజు ముఖ్యంగా బుట్టాయిగూడెం మండలం బుట్టాయిగూడెం కేంద్ర కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి తమ యొక్క సమస్యల్ని ఇక్కడ విన్నవించుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ మండలంలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించే దిశగా మేము అడుగులు వేస్తున్నాం. అలాగే రేపు రానున్న రోజుల్లో ఏదైతే వారు అడుగుతున్నారు ఈ రోజు పెన్షన్స్ గాని, అలాగే ఇల్లు గాని, వారి నడవడానికి రోడ్స్ గాని, సీసీ రోడ్లు, అలాగే గ్రామాల్లో ఉండేటువంటి పంచాయతీకి సంబంధించి స్పెషల్ ఫండింగ్ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వాలని ఇవ్వమని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం కాలంలో మీరు చూశారు, ఈ రోజు నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్పెషల్ ఫండింగ్ మన గ్రాంట్ ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రత్యేకించి అనేక రోడ్లు ఎన్నో ముప్పై నలభై ఏళ్ల బట్టి లేనటువంటి రోడ్స్ కూడా ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇలాగా ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేశాం. ఈ ప్రజలందరూ కూడా ఏదైతే కోరుకొని ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వస్తే మాకు న్యాయం జరుగుద్ది, మన రాష్ట్రం, మన నియోజకవర్గం, మన మండలం, మన గ్రామం అంతా కూడా బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఎన్డీఏ కూటమిలో గెలిపించడం జరిగింది. ప్రభుత్వాన్ని కూడా తీసుకురావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ప్రజలు ఇచ్చినటువంటి నమ్మకాన్ని ఎక్కడ కూడా మేము వమ్ము చేయకోకుండా వారి యొక్క సమస్యల్ని నేరుగా మేమే వారి వద్దకు వెళ్లి ఈ సమస్యలను అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏదైతే పోలవరం గిరిజన ప్రాంతాలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్ష పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా నేను మొన్న కళ్యాణ్ గారిని అడిగిన కలిసిన తర్వాత కూడా ఈ విషయాన్ని చర్చించడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాలకి కనెక్టివిటీ రోడ్స్ కానీ రోడ్స్ కానీ విద్యుత్ లైట్లు కానీ లేవని అడిగితే వెంటనే ఆయన స్పందించి త్వరితగతిన మన నియోజకవర్గాన్ని స్పెషల్ ఫండింగ్ ఇస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.